నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఉస్మానియా యూనివర్సిటీ వైపు అందరి చూపు ఉంది. ఎందుకంటే వీసీ గారు గత 13వ తారీఖు మొన్న ఈ నెలలో 2025 ఒక సర్క్యులర్ జారీ చేసిండు. అంటే ఎక్కడ కూడా ఎవరు ఎజిటేషన్ చేయొద్దు, ధర్నా చేయొద్దు, ప్రొహిబిట్ చేసేస్తున్నామని చెప్పేసి చేయడం జరిగింది. దీనిపైన 4 రోజుల నుంచి అన్ని విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తున్నాయి, గగ్గోలు పెడుతున్నాయి. వాళ్ళు లాస్ట్కు ఎన్ఎస్సి వాళ్ళు, కాంగ్రెస్కి సంబంధించిన ఓయూ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, ఏబీవీపీ వాళ్ళు, ఎన్ఎస్సి వాళ్ళు. ఇంకా అయినా నిమ్మకు నీరెత్తనట్టే వీసీ కానీ సీఎం కానీ ఉన్నాడు. మరి ఎవరు చెప్తే అయితే వీసీ మన సీఎం దాకా వెళ్తుందో వాళ్ళనే పిలిపించిన మరి సీఎం రేవంత్ రెడ్డికి మొదటి నుంచి గత 15 నెలల నుంచి కూడా కొరకరాని కొయ్యగా తయారైనటువంటి దృక్కోణం ఛానల్ అధినేత, high court advocate Sharath Kumar sir మనతో పాటు ఉన్నాడు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు. మరి సారు ఎవరికి మద్దతు ఇస్తాడో అడుగుదాం. సార్ నమస్తే, చెప్పండి సార్, మీరు ఒక ఉస్మానియా యూనివర్సిటీ ప్రొడక్ట్, లా కాలేజీలో ఒక పెట్ట పట్టుకొని లా కాలేజీ ఇక్కడ దిగి చదువుకొని ఓయూ స్టూడెంట్, మీరు ఓల్డ్ ఓయూ స్టూడెంట్స్.
నమస్కారం సార్. కరెక్ట్.
ఇప్పుడు ఏమి మరి మీరున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు దీన్ని ఎట్లా చూస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సర్క్యులర్ మీద మీరు చూసారా సర్క్యులర్?
చూసినాను, చదివినాను. అయితే ఉస్మానియా యూనివర్సిటీ ఇష్యూ చేసిన సర్క్యులర్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ అకాడమిక్ అట్మాస్ఫియర్ అంతా వీషియేట్ అవుతుంది, క్యాంపస్లో జరిపేటువంటి ధర్నాల వల్ల క్యాంపస్లో ప్రశాంతత లోపించి కొంతమంది విద్యార్థుల చదువులకు, తర్వాత కాండక్ట్ ఆఫ్ అకాడమిక్ యాక్టివిటీకి భంగం కలుగుతుంది కాబట్టి ధర్నాలు, ఇట్లాంటి ప్రొటెస్ట్లు ఇవన్నీ రద్దు చేస్తున్నట్టుగా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అది. నేను చూసినాను. At the first I mean blush of it, actually ఆ వైస్ ఛాన్సలర్ అనేవాడు he is functioning like a stooge of the chief minister. ముఖ్యమంత్రి ఎట్లా ఆడమంటే అట్లా ఆడుతున్నాడు, ఎట్లా డ్యాన్స్ చేయమంటే అట్లా డ్యాన్స్ చేస్తా ఉన్నాడు. అసలు he doesn't have common sense. First of all విద్యార్థులలో కూడా అలజడి ఉండదు, విద్యార్థులు సమకాలీన రాజకీయాల మీద మాట్లాడరు, విద్యార్థులు మౌనంగా ఉంటారని అంటే వాడు మన స్వతంత్ర సంగ్రామాన్ని అవమానపరిచినట్టు, తెలంగాణ ఉద్యమాన్ని అవమానపరిచినట్టు.
రైట్.
ఆనాడు వైస్ ఛాన్సలర్లు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అడుగులకు మడుగులు ఎత్తితే మేము ఏదైతే విమర్శించినామో, రేవంత్ రెడ్డి గొంతెత్తి మాట్లాడినాడు కదా. అసలు అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ లోపల ఒక వైబ్రెంట్ మూమెంట్ ఉండాలా, వైబ్రెంట్ ఫిలాసఫీ ఉండాలి, చక్కగా మాట్లాడగలగాలి, భావస్వేచ్ఛ ఉండాలి, ఇట్లాంటివన్నీ ఉండాలని మాట్లాడిన వ్యక్తి ఈనాడు ఈ రకమైన నిర్బంధాలను అంటే ప్రయోగించడం అని అంటే ఇండైరెక్ట్గా Revanth Reddy is accepting his failure of administration. అంటే పరిపాలనలో నేను అట్టర్ ఫ్లాప్ అయినాను, ఇక కేవలము ప్రజలను, వ్యక్తులను, యువత యొక్క గొంతు నొక్కడం ద్వారానే పరిపాలన చేస్తా అంటే రేవంత్ రెడ్డి తన చేతగానే తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి పోలీసు యంత్రాంగాన్ని వాడుకొని ప్రజల గొంతుకలను నొక్కాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అది he is living in a fool's paradise. అసలు రేవంత్ రెడ్డి వల్ల కాదు, ఆయన బాబా వల్ల కాదు. విన్నరా, ఉస్మానియా విద్యార్థులతో పెట్టుకోవడం అని అంటే కొరివితో తలగోక్కోవడం అన్నట్టుగా.
అంతేనా?
ఆయన పతనము నెల రోజులకు జరగాల్సింది ఉంటే ఉస్మానియా విద్యార్థులతో పెట్టుకుంటే 10 రోజులలో జరుగుతుంది. విన్నారా? ఇవన్నీ అగ్గి కణాలు. ఉస్మానియా యూనివర్సిటీలో మామూలు వ్యక్తులు కాదు. మేము ఎప్పటి నుంచి ఉన్నాం సార్, 1980s నుంచి విద్యార్థి సంఘాలంగా, విద్యార్థి ఉద్యమాలలో విద్యార్థుల యొక్క మంచి చెడ్డలతో ముడిపడి ఉన్నటువంటి మాలాంటి వాళ్లకు ఇది చాలా అంటే చాలా జుగుప్సాకరంగా, చాలా అవమానకరంగా అనిపిస్తున్నమాట. రేవంత్ రెడ్డికి బుద్ధి అంటూ ఉంటే, if you really have common sense, don't fight with the students, try to live up to the expectations of the students. యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాను చవట, ఎందుకు ఇవ్వట్లేదు? యువతని నువ్వు why are you not employing them properly? ఇవాళ నీ విద్యా అవకాశాలు అది ఇది అకాడమిక్ అట్మాస్ఫియర్, అకాడమిక్ యాక్టివిటీ అన్నావు కదా, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతమంది ప్రొఫెసర్లు ఉన్నారు, ఏ డిపార్ట్మెంట్లలో ఆచార్యులు ఉన్నారు, ఎక్కడ ఏముంది అసలు? First of all Osmania university పరిస్థితి మీద ఎన్నడన్నా ఈ చవట ముఖ్యమంత్రి ఒక రివ్యూ చేసినాడా? వాళ్ళ కడుపు కాలుతుంది తెలుసా? ఎవరి కాయ కష్టం మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏ విద్యార్థులు, ఏ ఉస్మానియా యూనివర్సిటీ యొక్క మూలస్తంభం ఇది. ఇవాళ ఉద్యమాలకు కానీ ఇతరత్రమైన ఆలోచనలకు కానీ కేసీఆర్ లాంటి నియంతనే మనము అసలు మోకాళ్ళ మీద ఉరికిచ్చినాం. అట్లాంటిది రేవంత్ రెడ్డి ఎంత అండి రాజకీయ కుబ్జా, is Lilliputian in politics. అతనికి రాజకీయాలు తెలియదు, రాజకీయ సిద్ధాంతం తెలియదు.
అంతేనా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఎన్నడన్నా ఉస్మానియా యూనివర్సిటీ లో అడుగు పెడితే కదా ఏం చదువుకున్నాడు? ఇప్పుడు నీలాగా మాలాగా ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటే ఆ ఆలోచన సరళే వేరుంటది, ఆ పద్ధతే వేరుంటది, ఆ భావ గంభీరత ఉంటది, ప్రజలతోని మమేకం అవ్వాలన్న కోరిక ఉంటది. రకరకాల విద్యార్థులతో మమేకమైన మనకి అందరి హక్కుల పట్ల ఒక జాగృతం ఉంటది. ఆ జాగృతం ఆయన ఎక్కడ కనబడుతుంది? He is just a fascist fellow, అంత రైటిస్ట్ అప్రోచ్, థర్డ్ క్లాస్ ఆలోచనలు. ఆయన ఆలోచనలకు తగ్గట్టే ఆయన తీసుకునే చర్యలు ఉంటున్నాయి. ఈ ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అనేవాడు కేవలం ఒక పావు, అంటే ముఖ్యమంత్రిని సంతృప్తి పరచడానికని తీసుకువచ్చినటువంటి ఒక డొల్ల సర్క్యులర్. దాన్ని ముక్త కంఠంతో చదువుకున్న వాళ్ళందరూ మేధావులు, న్యాయవాదులు, డాక్టర్లు, లాయర్లు అందరూ ముక్త కంఠంతో ఖండించాలి. అసలు ప్రభుత్వం పట్ల నిరసన వ్యక్తం చేయాలి. ఇట్లా జరగడానికి వీల్లేదు. Campuses must always bustle with activity. గొప్ప గొప్ప మేధావులు ఉండారు సార్, మాకంటే మా సీనియర్ల కంటే సీనియర్ల కంటే సీనియర్లు ఎక్కడి నుంచి జార్జి రెడ్డి లక్క తరం నుంచి వచ్చింది. అంతెందుకు ఆయన పెద్ద మూల పురుషుడు అని చెప్పుకున్న జైపాల్ రెడ్డి గారు ఇదే ఉస్మానియా క్యాంపస్ లో ఉద్యమాలు చేశాడా లేదా?
గద్దరన్న ఎక్కడ చేసిండు? మీరు గద్దరన్న గద్దరన్న
అదే కదా నేను చెరబండరాజు ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉండరండి అసలు. ఎంత ఇక్కడ ఉన్నటువంటి ఉత్సాహము, ఇక్కడ ఉన్నటువంటి చైతన్యం వల్లనే కదా ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులుగా తీర్చిదిద్దబడ్డారు. అంతేందుకు కేశవరావు ఎవరి ప్రోడక్ట్ అండి? ఉస్మానియా యూనివర్సిటీ ప్రోడక్ట్ కదా. ఆయనకు సిగ్గు శరం ఉంటే ఆయననే మాట్లాడాలి, అరే ఉస్మానియా జోలికి పోకురా నాయనా అని చెప్పాలి.
సార్ మీరు అట్లా అంటారు, కోదండరామ్ రెడ్డి ఇప్పటిదాకా మాట్లాడలేదు దీని మీద.
అది ప్రొఫెసర్ కోదండరాం ఒక చవట విన్నరా, ఉత్తగా ఒక అధికార పార్టీకి చెంచాలాగా తయారైనాడు. ఆయన ఎప్పుడో నేను ఉద్యోగం చేసిన, జేఏసీకి లీడర్షిప్ చేసిన, అది ఇది అంటే ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడే ఏ వేదికలకైనా కానీ వచ్చేస్తుందని మాట్లాడతాడు. ఇటీవల ఏదో ఒక జర్నలిస్టుల వేదిక ఒకటి ఏదో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది జరిగింది. అక్కడ కూడా ఇదే మాటలు మాట్లాడినాడు. అంతకంటే ముఖ్యంగా ఆయనను జస్ట్ పోయి కాంగ్రెస్ పార్టీలో ఆయన పార్టీని విలీనం చేసుకొని మాకు ప్రజలు లేదు, ప్రజాభిప్రాయం లేదు, మేము ప్రజా చైతన్యం వైపు కృషి చేయము, మేము కాంగ్రెస్ పార్టీలో భాగస్వామ్యం అయినాము, నా వల్ల నాకు ఒక పదవి వచ్చింది అని చెప్తే బెస్ట్. ఆయన ఎన్నాడండి, ఏ విషయం మీద మాట్లాడుతున్నాడు? ఇప్పటి వరకు ఇన్ని రోజులైన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే తన మేనిఫెస్టోలో ఏవైతే వాగ్దానాలు చేస్తుందో యువత పట్ల కానీ, మహిళల పట్ల కానీ, తర్వాత విద్యార్థినుల పట్ల కానీ ఏ అంశాన్ని వాళ్ళు పూర్తి చేశారని ఈ ప్రభుత్వానికి కోదండరాం గారు మద్దతు ప్రకటిస్తున్నారు?
రైట్.
ఆయన ఏ ఆశయం కోసం పనిచేస్తున్నారు?
కాదు సార్, ఇప్పుడు మనము అప్పుడు జీవో 46 వాళ్ళ కోసం కొట్లాడినప్పుడు అనేక ధర్నాలు ఓయూలో చేసిర్రు కేసీఆర్ గవర్నమెంట్ మీద.
ఎక్కడైనా చేస్తారు.
మీతో నేను ఫోన్ కాల్ తీసుకున్నా, మీరు అనేక సార్లు ఇక్కడికి వచ్చి గడ్డ మీద మాట్లాడారు.
ఎస్ ఎగ్జాక్ట్ సార్, చేసి తీరుతాం సార్. ఇది ఉద్యమాల గడ్డ. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంట్రీని కానీ, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నిరసనలను రద్దు చేయాలన్న రేవంత్ రెడ్డి ఆలోచన ఉత్త ఫులిష్ ఐడియా.
డిఎస్సి అభ్యర్థులు ఉస్మానియాకు వచ్చి నిరసన వ్యక్తం చేశారు, ఓయూలైనా చేసారు.
ఎవరైనా ఇక్కడే చేస్తారు.
గ్రూప్ 1, గ్రూప్ 2
ఇది పురిటిగడ్డ సార్. అంతెందుకంటే రేవంత్ రెడ్డికి చదువు సంధ్యలు లేవు కాబట్టి ఆయన రాడు, కానీ మిగతా వాళ్ళందరూ వస్తారు. భట్టి విక్రమార్క వాళ్ళు వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి ఎన్నోసార్లు వచ్చిపోయినారు విద్యార్థులను పరామర్శించడానికి.
అందరు వచ్చారు కదా. అద్దంకి దయాకర్ వచ్చిండు, బల్మూరు వెంకట వచ్చిండు, సీతక్క వచ్చింది.
అసలు ఇప్పుడు వెంకట్ మాట్లాడాలి, విద్యార్థి నాయకుడు ఓ పెద్ద నేను అది ఇది అని మాట్లాడాను కదా.
ఇంత నిర్బంధ సర్క్యులర్ వస్తే
బల్మూరు వెంకట్ నోట్లో ఏమైంది ఇప్పుడు? నేను చెప్తున్నాను కదా వీళ్ళంతా
సార్, మనమే మిమ్మల్ని పిలిస్తే అక్కడ డప్పు కొట్టినాం అనేక సార్లు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఆ నిరసన మన డప్పు కొట్టి.
మీకు గుర్తుందా GOMS number 46 అప్పుడు బల్మూరు వెంకట్ ఏం చెప్పినాడు? ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ సమస్యకు పరిష్కార మార్గం తీసుకొస్తా, వీళ్ళందరికీ న్యాయం జరిగేలాగా చూస్తా, రూరల్ ఏరియాస్ లో ఉన్నటువంటి యువకులకు అన్యాయం జరిగిందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అక్కడ ముఖ్యమంత్రి ఏం చెప్పినాడో ఏదో మౌనం వహించినాడు. ఆ తర్వాత ఒక్కసారి కూడా అసలు బల్మూరి వెంకట్కి గొంతు ఉంది, ఆయన ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడతాడు అనే విషయం మర్చిపోయినాడు. ఆయనే సహజంగా ఉండేటువంటి ఆర్డినరీ పాలిటీషియన్ స్థాయికి దిగజారినాడు.
రైట్ సార్, ఇప్పుడు ఆయన సీఎం కావడానికి ఉస్మానియా యూనివర్సిటీ ఉపయోగపడ్డది ఎవరు రేవంత్ రెడ్డికి.
కరెక్ట్, దొంగ.
ఇప్పుడున్న వీసీ కూడా ఆయన వీసీ కావాలని ధర్నాలు చేస్తేనే వీసీ నియమించారు. ఏంటంటే నేను రాగానే నియమించలే, ఓ ధర్నాలు చేసి అరెస్టులు అయ్యి అన్ని చేసిన తర్వాత అప్పుడు వీసీ నియమించారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
ఇక్కడ అట్మాస్ఫియర్ బాగుండాలంటే ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ జరగలేదు సార్.
కాదండి, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే విద్యార్థులకు ఉండేటువంటి వాతావరణాన్ని మార్చాలండి. ఇక్కడ హాస్టళ్లలో వసతులు కల్పించాలి, విద్య అన్ని డిపార్ట్మెంట్స్లలో ఆచార్యులను అపాయింట్ చేయాలి, విద్యార్థి
ఇవ్వాలి. నువ్వు నోటిఫికేషన్ వేసినప్పుడు ఎటువంటి అవకతవకలు లేకుండా చూసుకోవాలి. నువ్వు జీవో 29 తెచ్చినావు, ధర్నా చేయొద్దంటే ఎందుకు చేయరు?
చూసుకోవాలా. కరెక్ట్, డెఫినెట్లీ చేసి తీరుతారు. మీకు విషయం పన్నా సార్, ఇది 3 నాళ్ళ ముచ్చట సార్ రేవంత్ రెడ్డి పాలన.
<laughs>
ఆల్రెడీ పార్టీ హైకమాండ్ ఒక డెసిషన్ తీసుకుంది, ఇతను ఒక చవట, ఇతనితో పరిపాలన సాధ్యం కాదు. ఈయన చేసేటి అన్ని కాంట్రవర్షియల్ వ్యవహారాలే సార్. ఇప్పుడు మొన్న పోయినాడు ఢిల్లీలో ఇండియా టుడే కాన్క్లేవ్ లోపల ఉచితాల మీద అనవసరంగా అడపదడప మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నిన్న నేషనల్ మీడియా అంతా కోడే కూర్చుంది. అంటే రాహుల్ గాంధీ ఏమో అందరికి ఉచితాలు ఖటాఖట్ ఖటాఖట్ డబ్బులు ఇచ్చుడు, ప్రజలను ఆర్థికంగా బలపరుస్తా అన్నాడు, తర్వాత సంపదని ప్రజలలో పంచుతా అన్నాడు, బీద బలహీన వర్గాల వాళ్ళకి అవకాశాలు కల్పిస్తాడే.
ఫ్రీ బస్ కానీ
ఇతనేమో ఉచితాలు వద్దు ఇది అని డైరెక్ట్గా రాహుల్ గాంధీతోనే పోటీ పడుతున్నాడు, ఆయననే ఎదిరిస్తున్నాడు అనే మాట నిన్న నేషనల్ మీడియా అంతా కోడే కూసింది. Rahul Gandhi must understand what is happening in Telangana, whether your chief minister is function in accordance with Congress ideology or he's he taking up any repressive measures, is he behaving like autocrat. ఈ విషయాలు ఆలోచించాలి కదా.
ఆల్రెడీ అంటుండు కదా, నాతో ఏం డబ్బులు లేవు, నా జేబులు ఉన్న పైసలు కూడా మీకే ఇస్తే మీరు పంచగలరు,
రాజీనామా పెట్టి పొమ్మను సార్. ఇట్లాంటి చవటలు ఉండడం వల్ల వేస్ట్. ఎవడన్నా ఒక రాజు ఎవడైనా చేస్తాడు.
మీకు ఇస్తే మీరు చేస్తారా?
రాజు అనేవాడు నేను బలహీనుణ్ణి, నా వల్ల ఏం కాదు, మీరే చూసుకోండి అని అనేవాడు వాడు ఎట్లనండి ఇప్పుడు ఒక తండ్రి లాంటి పాత్ర పోషించాలి.
కాదు జేబులో.
చవట చేతగాని దద్దమ్మ లాంటి వ్యవహారాలు చేస్తా ఉన్నాడు.
ఇంకోటి సోషల్ మీడియాను కూడా యూట్యూబ్లు ఆ ట్యూబ్లు అసలు జర్నలిస్ట్ అనేటోడు ఎవడు, ఇదంతా ఏంది బూతులు తిడుతున్నారు అంటున్నాడు. దీని మీద ఒక్క నిమిషం ఆగు. ఇది మరి ఇప్పుడు అసెంబ్లీలో నేను బట్టలు కూడా తీసి కొడతా, ఫ్యామిలీలో జోలికి వస్తారు, అసలు ఎవడు జర్నలిస్టు, అసలు జర్నలిస్ట్ ఎవడో మీరు చెప్తే మిగతా వాళ్ళంతా క్రిమినల్స్ కింద మేము ప్రకటిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అన్నాడు సార్. ఈ వ్యాఖ్యల పైన అడ్వకేట్ శరత్ సార్ స్పందన ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడు పాలిటీషియన్, ఎవడు ప్రజాప్రతినిధి, వానికి ఏం గుణగణాలు ఉండాలి, వాడికి ఏం సేవాభావం ఉండాలి, ఏ రకమైన సేవ చేస్తే వాడు రాజకీయాలలో రాణించగలడు, ఎవరికి పార్టీ టిక్కెట్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, దీని మీద కూడా ఒక స్పష్టత ఇవ్వమను.
<laughs> ఎన్ని పార్టీలు మారిండు, ఎన్ని చర్చ జరగాలి.
ఇట్లా
పార్టీలు కాదు, పార్టీలు మారిన రాజకీయ నాయకుడి కింద చూడొద్దు మరి.
అదే గడియకు పార్టీ మార్చి గడియకు అబద్ధాలు ఆడేటోడు ఆయనకి ఏం నైతిక విలువలు ఉన్నాయని చెప్పి ఆయన సోషల్ మీడియా గురించి మాట్లాడతాడు. సోషల్ మీడియాను వాడుకొని తానున్నది గిత్తత 3 ఇంచులు ఆయనే 6 ఇంచుల వరకు తన ఇమేజ్ని పెంచుకున్న నాడు సోషల్ మీడియా ఉపయోగపడలేదా?
అది
రేవంత్ రెడ్డికి అన్ని విషయాలు మర్చిపోయి మనం మద్దతు ఇచ్చినాం ఏకపక్షంగా. ఎందుకు? సరేలే ఒక నియంతృత్వ ప్రభుత్వం పోవాలా, ఒక కుటుంబ పాలన పోవాలే, ఒక అవినీతి ప్రభుత్వం పోవాలని ఈయనకు మద్దతు ఇచ్చినాం. అంతేగాని ఈయన నాయకత్వ లక్షణాలు చూసా లేకపోతే ఈయన గొప్ప పరాక్రమవంతుడనా మనకు తెలియదా? ఈయన చంద్రబాబు నాయుడు చెంచా అని. చంద్రబాబు నాయుడు తొత్తు సార్. ఇవాళ సమైక్యవాదుల యొక్క రాజకీయాలు నడుపుతున్నాడు తప్ప తెలంగాణ వాళ్ళ ఆశలకు కానీ వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుకూలంగా ఈ ప్రభుత్వం నడవటం లేదు.
బట్టలు కూడా తీసి కొడతా అంటున్నా, అట్లా మాట్లాడొచ్చు సార్ సీఎం?
యాడ పిచ్చి ముక్క. ఇంకో విషయం అన్న, Revanth Reddy is not worth comment. ఏం చెప్పినాడు అంటే రాజకీయాల్లో ఉన్న మమ్మల్ని విమర్శించాడు. ఏం రాజకీయం చేసినావు నువ్వు? ఎప్పుడు చెంచాలు కొట్టుకుంటూ బతికినావు? నీది రాజకీయం ఎక్కడ? నువ్వు ఏ ఉద్యమాన్ని నిర్మించినావు? ఏ ఉద్యమ బాట పట్టినావు? ఎక్కడ ప్రజల తరఫున మాట్లాడు?
నిజాయితీ కూడా లేదు కదా, నిజాయితీ కూడా అనిపించింది.
పచ్చి corrupt fellow, totally corrupt fellow and totally characterless fellow. Revanth Reddy ఒక పెద్ద రాజకీయ నాయకుడు అని ఆయనకంత పెద్ద ప్రాధాన్యతనా? అవును, మేము అడుగుతున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం మాట్లాడినావు పిసిసిఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు? ఎవరైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి పోయినావు రాళ్లతో కొట్టమన్నావు. నువ్వు ఎట్లా చవట, నువ్వు అదే పని చేసినావు. నువ్వు పార్టీని సర్వనాశనం చేయలేదా? కార్యకర్తలు నాశనం చేయలేదా? కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ తీసుకొచ్చి అందలాలు ఎక్కించలేదా? టీడీపీలో నుంచి వ్యక్తులను తీసుకురాలేదా? నువ్వు ఇప్పుడు గవర్నెన్స్ కోసం నువ్వు అపాయింట్ చేసే వ్యక్తుల యొక్క గుణగణాలు, వాళ్ళ కెపాసిటీ, క్యాలిబర్ చూసినావా? రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద భారం వేస్తున్నటువంటి చాలా మందిని అపాయింట్ చేసినాడు కదా, ఈ అడ్వైజర్లను, వాళ్ళను, వీళ్ళను, బొద్దగడ్డగాళ్లను. వాళ్ళలో ఎవరికి క్యాలిబర్ ఉంది? ఏ టెస్ట్ పెట్టి చేసినావు? లేటరల్ అపాయింట్మెంట్స్ అన్ని ఇతరులకే పంచిపెట్టినాడు కదా. పచ్చి కులతత్వవాది, కుల గజ్జితోని పూర్తిగా ఎట్లా అంటే కుళ్ళిపోయిన మనస్తత్వంతో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఒక రకంగా చెప్పాలంటే Revanth Reddy is unfit to rule. The moment, the sooner the better. Rahul Gandhi must think over and replace this gentleman. Otherwise the state will run into a very different situation altogether.
Right sir, last question. Me client మీరు గతంలో జైల్లో ఉంటే కూడా విరోచితంగా పోరాటం చేసి అనేక థ్రెట్లున్నా మీకు బెదిరింపులున్నా బెయిల్ ఇప్పించారు, మీరు ఇప్పించకపోతే చంపేస్టోళ్ళు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అని గతంలో ఒక వ్యక్తి చెప్పిండు, తీన్మార్ మల్లన్న.
ఎవరి గురించి మీరు మాట్లాడేది? ఏందట,
ఆయన నిన్న మరి ఎవరైతే ఆయనను చంపాలని చూసిర్రో వాళ్ళనే కేటీఆర్ను హరీష్ రావును కలిసిండు, బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటా బీసీల కోసం అంటుండు. మీరు
ఆయనకి సొంతగా ఇండివిజువల్గా క్రియేటివ్ ఐడియాస్ ఉండవు సార్. ఇతరులను కాపీ చేయడం తప్ప ఆయన చేయగలిగింది ఏం లేదు. గతంలో కేసీఆర్ ఎప్పుడైతే ఉద్యమ ఫలితాలను సాధించడానికి, ఉద్యమ లక్ష్యాలు సాధించడానికి బొంత పెరుగునైనా ముద్దు పెట్టుకుంటా అనే ఒక ప్రజాస్వామ్య వేదిక ద్వారా, ఒక ప్రజాస్వామ్య విధానాల ద్వారా అన్ని ప్రతిపక్షాలను కూడగట్టుకొని తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ యొక్క రాష్ట్ర సాధనకు కృషి చేసినటువంటి ఉద్యమకారుడు చెప్పిన మాట, మల్లన్నను ఏ ఉద్యమంతో ముడిపెడతావు? ఏం ఉద్యమం చేసినాడు సార్? ఆయనను పట్టుకొని ఒక అవకాశవాది మాట్లాడిన మాటలను మీరు అట్లా వండి, మీరు కామెంట్ చేయండి అని అంటారు. అంతా ఉత్త చవట మాటలు అవి, ఏమి లేదు. ఆయన తన రాజకీయ భవిష్యత్తు కోసమని పునాదులు వేసుకున్నాడు. రేపు భవిష్యత్తులో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చీ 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 బీసీ ఉద్యమానికి అది ఏ రకం కూడా ఉపయోగపడదు.
బీసీ ఉద్యమానికి ఉపయోగపడుతుందా కేటీఆర్ను కలవడం వల్ల?
బీసీలు ఇట్లాంటి గుడ్డి కుంటి నడ్డి నాయకత్వాన్ని పట్టుకొని ముందుకు పోతారా?
అంతేనా?
బీసీలలో ఎట్లాంటి పరాక్రమవంతులు ఉన్నారు, ఎట్లాంటి యోధులు ఉన్నారు, ఎట్లాంటి మేధావులు ఉన్నారు? బీసీ యువతకి ఏ రకంగా ఆదర్శం అంటే ఏ అంశాల మీద ఈయన ఆదర్శవంతమైన నాయకత్వాన్ని ఇస్తాడు? ఆ మాట చెప్పండి దయచేసి. విద్యార్థి కూడా లేకపోతే ఏదన్నా ఒక పెద్ద గొప్ప ఉద్యమం చేసినాడు, ఏం చేసినాడు సార్? వేరే వాళ్ళు మంట పెడితే ఈయన ఆగినాడు తప్ప ఈయన చేసిన ఉద్యమం ఏంది? ఆనాడే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఈయన కేసీఆర్
కేసీఆర్ నేను ఒక్కనే దించేసిన ఒంటి కాలుతో
ఎంత అవుతుంది? అట్లాంటి థర్డ్ క్లాస్ మాటల మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఇంకోసారి దయచేసి మీరు ఎప్పుడు కూడా నాకు తీన్మార్ మల్లన్న టాపిక్ తీసి నా దగ్గర నా కామెంట్స్ అడగకండి సార్. ఎందుకంటే మేము ఆలోచిస్తుందల్లా బీసీ లోపల ముఖ్యంగా బాగా బాగా అభివృద్ధికి నోచుకున్నటువంటి వాళ్ళు, అభివృద్ధి అనే దాన్ని అసలు రుచి ఎరగనటువంటి అట్లాంటి వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం కృషి చేయడానికి మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. సో మాకు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కమ్యూనిటీ, ఇప్పుడు రజకులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు, తర్వాత విశ్వకర్మలు ఉన్నారు, ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎన్నడూ అభివృద్ధికి నోచుకోలేదు. అట్లాంటి వాళ్ళ తరఫున మొన్న మేము కొట్లాడితే 4కు 4 స్థానాలు కౌన్సిల్వి ప్రభుత్వం దిగి వచ్చి బీసీలకు ఇచ్చేసింది. ఎవరు పోరాటం వల్ల వచ్చింది? ఎవరు మొదట మాట్లాడినాడు? మేము ఇప్పుడు మళ్ళీ మీ వేదిక ద్వారా అడుగుతున్నాం, 42% బీసీలకు ఇస్తా అని అనడం కాదు, ముందు నీ క్యాబినెట్లో 42% అమలు జరపండి.
దాని తర్వాత
దాని తర్వాతే మిగతా విషయాలు మాట్లాడినని. మేము ఎన్నిసార్లు చెప్పినాం కుల జనగణన సరిగా జరగట్లేదని, కేవలం మాకు ప్రాధాన్యత వస్తుందని చెప్పి కుల జనగణన గురించి మౌనంగా ఉండి రేవంత్ రెడ్డికి వంతవాడి ఆ తర్వాత కుల జనగణన అయిపోయిన తర్వాత ఇది సరిగా జరగలేదు.
అవును,
ఇప్పుడు మాట్లాడి ఏం ప్రయోజనం? చెరువు నీళ్లు చెరువు బయట పడ్డ తర్వాత మాట్లాడే ఏం ప్రయోజనం? ఇప్పుడు కూడా అంత బ్లాక్మెయిలింగ్ టాక్టిక్సే. ఒక రకంగా రేవంత్ రెడ్డిని పొగుడుతున్నాడు, ఇంకో పక్క ఏదో విమర్శిస్తా ఉన్నాడు. సో ఇది very confused politician. Sorry sir, ఇక ఈ తర్వాత భవిష్యత్తులో ఎప్పుడు మీరు నన్ను దయచేసి ఆ తీన్మార్ మల్లన్న కామెడీ అని అడగద్దు, నేను చెయ్య, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఏ మీరు బెయిల్ ఇప్పించారు కాబట్టి అడుగుతున్నాం సార్.
అది వేరు sir, that was a different thing. ఆయన ఇప్పుడు క్లయింట్, నేను అడ్వకేట్, that role is
ఆ రోజు మీరు social మీడియాలోకి వచ్చి నా ప్రాణం అడ్డు పెడతా, నేను ఆయన కాపాడుకుంటా
అన్నాను సార్. ఒక ఇప్పుడు ఆయన ఇప్పుడు కూడా నిజమైన పంథా లోపల బీసీల యొక్క ఉద్యమం చేస్తే, నిజంగా బీసీలందరి అభ్యున్నతిని కోరితే, రాజకీయ అవకాశవాదము, వ్యక్తిగతంగా తాను అభివృద్ధి కార్యక్రమాలకు పాల్పడకుండా నిజమైన రీతిలో ఇప్పుడు ఆర్ కృష్ణయ్య లాగా ఇతరుల లాగా ఎంతమంది ఉన్నారండి బీసీ ఉద్యమకారులు, వాళ్ళలాగా simple life and high thinking ఉంటే డెఫినెట్గా ఇప్పటికి కూడా ఆయనకు మద్దతు ఇవ్వడానికి మనకు అభ్యంతరం లేదు. కానీ ఆయన తన స్వార్థ ప్రయోజనాలకై ఉద్యమాన్ని వాడుకుంటున్నా అంటే మాత్రం సారీ, దాన్ని యాక్సెప్ట్ చెయ్యము, డెఫినెట్గా దాన్ని అపోజ్ చేస్తాం. మేమే కాదు, చాలా మంది నాతో మాట్లాడే వాళ్ళు అందరూ అంటారు సార్ అది ఇది. అంతేందుకని సోషల్ మీడియాలో కూడా మళ్ళీ మాట్లాడిన తర్వాత ఏదైనా ఒక ప్రోగ్రామ్ వస్తే దాని కింద కామెంట్స్ చదవండి, ఎట్లా బీసీ యువకులు వాళ్ళ. ఇప్పుడు మీరు ఒక మాట సార్, నేను ఒక మాట అడుగుతున్నాను. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఈ నష్టం 70% మంది ఏ యువకులకు జరుగుతున్నది? బీసీ యువకులకే జరుగుతుందా?
బీసీ
జరుగుతుందా లేదా?
అదేమో
మహిళలకు ఇస్తా అన్న 2500 ఇవ్వకపోతే ఎవరికి జరుగుతుంది? బీసీ మహిళలకే జరుగుతుంది.
బీసీ
ఇట్లాంటి మెయిన్ ఇష్యూస్ అన్ని పక్కకు పెట్టేసేసి ఎంతసేపు కుల జనగణన అది ఇది 42% మీకు ఎట్లా ఉంది, ముఖ్యమంత్రి గారు చాలా కరెక్ట్గా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి పాలన మీద నీకు అంత నమ్మకం ఉంటే మళ్ళీ ఎందుకు విమర్శించినావు? అంత అవుతుందేనండి. రేవంత్ రెడ్డి చేతి లోపల, రేవంత్ రెడ్డి హస్తాల లోపల తీన్మార్ మల్లన్న ఒక పావు, ఆయన ఆడిస్తున్న ఆటే తప్ప ఇతరత్రం కాదు.
కాదు. మరి ఈయన ఇప్పుడు ఈయన పోటీలో ఉన్నప్పుడు మరి బీసీ ఉద్యమం పేరు ఎందుకు చెప్పాలి? ఈయన ఎమ్మెల్సీకి పోటీ చేసినప్పుడు
ఏ సార్ ఎవడు చెప్తారు సార్ అంత అవుతుంది, ఇక అసలు ఆ టాపిక్ తీయొద్దు సార్ ప్లీజ్.
రైట్
బీసీ ఉద్యమానికి ఆయనకు సంబంధం లేదు. బీసీ ఉద్యమకారులు ఎవరు కూడా నిష్కళంకంగా నిజాయితీగా కృషి చేసే వాళ్ళ పక్షంలో ఉన్నారు.
రైట్
డెఫినెట్గా వాళ్ళ కోసమని ప్రాణాలను అర్పిస్తాం. బీసీ యువతకు మేలైనటువంటి అవకాశాలు రావడానికి వాళ్ళ అభివృద్ధికి అన్ని వదులుతాం. మేము చెప్పగలమండి, ఏ పదవిని ఆశించకుండా ఉద్యమంతో ముడిపడి ఉన్నాం అని అనగలను. మళ్ళీ చెప్పానండి, భవిష్యత్తులో ఏ పదవి చేపట్టకుండా నేను ఖచ్చితంగా నా జీవితం బీసీల యొక్క అభ్యున్నతికే కృషి చేస్తా అని అనమనండి.
చాలా కఠినమైన సవాలు విసురుతారు మీరు.
డెఫినెట్లీ ఆయన వెంటే రేపటి నుంచే ప్రచారం మొదలెడతా. ఆయనను పబ్లిక్గా డిక్లేర్ చేయమండి. ఈ ఉద్యమ స్ఫూర్తి వచ్చే వరకు, రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అనే పదవి వచ్చే వరకు నేను దేంట్లో పార్టిసిపేట్ గాను, ఏ ఎలక్షన్లో పార్టిసిపేట్ గాను, కేవలము బీసీల అభ్యున్నతికే కృషి చేస్తాను అనమను.
కాన్షీరామ్ లాగా ఏమంటారా?
రేపటి నుంచి ఆయనకు మద్దతు పలుకుతా.
కాన్షీరామ్ లాగంటారా?
Yes exactly. నీకేమో అన్ని పదవులు కావాలి, దొరికిన ప్రతి అవకాశం నీకు కావాలి, కానీ నువ్వు బీసీల తరఫున మాట్లాడుతున్నట్టుగా డ్రామాలు చేయాలి.
మహాత్మా
అంత అవుతుందేనండి. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎవరండి? ఎవరందులో ఏ చిరంజీవులు ఎన్నడూ మాట్లాడుతున్నాడు బీసీల గురించి పదవిలో ఉన్నప్పుడు? ఒక్కొక్కళ్ళకి ఎన్నెన్ని అవకాశాలు ఉంటాయి. ఆయన ఈశ్వరయ్య అనేట ఆయన ఉండే, ఆయన ఏం చేసినాడండి? తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసేటువంటి చర్యలు తీసుకున్నాడు హైకోర్టులో జడ్జిగా, తెలుసా మీకు ఆ విషయం? ఇప్పుడు కూడా ఆయన ఏం చేస్తా ఉన్నాడు?
మాకు
ఆయన తన కొడుకు భవిష్యత్తు కోసమనే బీసీ మూవ్మెంట్ అనేదాన్ని వాడుకుంటా ఉన్నాడు. ఎంతమంది గౌడన్నలు ఉన్నారు, ఎంతమంది ఇవాళ చెట్లకి కళ్ళు గీత కార్మికులు ఉన్నారు. వాళ్ళ తరఫున ఈయన చేసిన పోరాటం ఏంది, వాళ్ళకు జరిగినటువంటి న్యాయం ఏంది? ఇవాళ బీసీలు బీసీలు అని ఒక మాట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బీసీల తరఫున మాట్లాడుతున్నాను, నేను బీసీని కాదు, నాకు రేపు వచ్చే పదవులు లేవు, లేదా నేను డిక్లేర్ చేయగలను, ఎన్నడూ ఏ పదవిని ఆశించా, కేవలం ఉద్యమం కోసమే కృషి చేస్తాను నేను అనగలను. ఆ మాట మల్లన్నతో మీరు అనిపిస్తే డెఫినెట్గా నేను మల్లన్నకు మద్దతు ఇస్తా, లేదంటే ఇంకోసారి మల్లన్న టాపిక్ తీయొద్దు.
ఓకే,
నేను కూడా నాకు ఇష్టం ఉండదు ఆ టాపిక్. ఇప్పుడు విమర్శకి సరిపడే వ్యక్తి కావాలా, క్యారెక్టర్ ఉండాలి, పొలిటికల్ ఎబిలిటీ ఉండాలి, మెచ్యూరిటీ ఉండాలా, తర్వాత సాక్రిఫైసింగ్ నేచర్ ఉండాలి, త్యాగదనం ఉండాలండి, త్యాగం చేయాలండి. ఇప్పుడు మేము రాజీనామా పెట్టి బయటకు వచ్చినాం, ఆయన రాజీనామా పెట్టి రమ్మను. కాంగ్రెస్ దయాదాక్షిణ్యంతో కదా ఆ టికెట్ తెచ్చుకుంది, వాళ్ళని వీళ్ళని పైరవులు చేసి ఢిల్లీలో అక్కడెక్కడ చేసి, చలో ఇవాళ బీసీ ఉద్యమం కోసం రాజీనామా పెట్టమను ఎమ్మెల్సీ పోస్ట్కి పెడతాడా?
ఛాలెంజ్.
ఎస్ ఎగ్జాక్ట్లీ, చేసి రమ్మనండి సార్. త్యాగంలోనే ఉద్యమాలు నడుస్తాయి సార్. త్యాగధనుల యొక్క గొప్ప ఘనకార్యాల వల్లనే ఈనాడు తెలంగాణ సాధించబడ్డది, బీసీలకైనా న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి
ఓకే సార్, అయితే వైరల్ అయింది కాబట్టి అడిగినాము, లేకపోతే అడగకపోతుంటే రాష్ట్రం అంతా ఆ చర్చ జరిగింది కాబట్టి ఒకటి
ఏం చర్చ జరిగింది? కేటీఆర్తో కలవడం ఏ రకమైన రాజకీయ విజ్ఞత చెప్పండి ఒకసారి దయచేసి ప్లీజ్. ఎవడిని గురించి నువ్వు రాముడు రాముడు అని అసభ్య పదజాలంతో రకరకాలుగా మాట్లాడిన ఆయనే పోయి దేహి అని ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆయన కలిసినాడు. పోనీ తారక రామారావు వల్ల బీసీలకు జరిగేటువంటి గొప్ప ఘనకార్యం ఏంది? పోనీ తారక రామారావు పోయి అడిగినాడా మీ పార్టీకి?
వాళ్ళ అధికార
అదిగా సార్ ప్లీజ్, మీరు ప్రశ్న అడిగా సమాధానం చెప్పండి. ఇప్పుడు తారక రామారావు అడిగినాడా ఏమని, మీ బీఆర్ఎస్ పార్టీకి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక బీసీని పెట్టండి అని అడిగినాడా? అడిగితే మళ్ళీ నన్ను అప్రిషియేట్ చేస్తుండేవాడు. చెప్పండి ఒక మాట, బీసీలకు సముచితమైన ప్రాధాన్యత ఇవ్వమని అనండి. మధుసూదనాచారి వాడు వీడు అందరూ తిరిగినారు కదా, ఎవరికి ఏం ప్రాధాన్యత ఉంది? ఇవాళ మళ్ళా గదే దొరల వెనుక నిలబడి వాళ్లకు జై జై అంటున్నారు. ఏ రకంగా ఆయన బీసీలకు మద్దతు ఇస్తాడు? బీసీల యొక్క పురోభివృద్ధి బీఆర్ఎస్ వల్ల జరుగుతుందని ఎట్లా చెప్పగలడు? మళ్ళా నాకు ఏ రకమైన చెప్పండి. ఇప్పుడు తీసుకున్నటువంటి స్టెప్పుకు బీఆర్ఎస్ చేసే కాంట్రిబ్యూషన్ ఏంది? వాళ్ళు ఓపెన్ గా డిక్లేర్ చేస్తున్నారు ఏమని, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి అధికారాలు లేవు, రాష్ట్రం వల్ల జరిగేది ఏది లేదు కాబట్టి మేము పట్టించుకోవట్లేదు వాళ్ళను, రాష్ట్ర ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ లేదన్నాడు. వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే. బీసీల గురించి జపం చేయడమే తప్ప రేవంత్ రెడ్డి ఏ ముఖ్యమైనటువంటి అవకాశాలను బీసీలకు ఇచ్చినాడు?
అంతెందుకండి, ఏది ఇవ్వలేదు, వంచినాడు.
ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలే, ఎంపీ టికెట్లు ఇవ్వలే, ఎమ్మెల్సీ ఇవ్వలే.
మాదిగలనైతే మొత్తం కంప్లీట్ గా చెరబడతా ఉన్నాడు. ఇప్పుడు చూడు, మళ్ళా మొన్న ఎమ్మెల్సీల లోపల ఒక మాల అభ్యర్థికి ఇచ్చినాడు తప్ప మాదిగల గురించిన మాటే మాట్లాడలేదు. అసలు ఆయన దగ్గరికి పిలుచుకొని మందకృష్ణ మాదిగను ఓ ఎనలేని ప్రేమ నటించేసేసి అది ఇది మాట్లాడి మళ్ళీ మందకృష్ణ మాదిగ యొక్క అంశాన్ని తెరమరుగు చేస్తా ఉన్నాడు. ఆర్ఎస్ ప్రవీణ్ గురించి కూడా ఇటీవల నీచంగా మాట్లాడుతూ, నేను నీకు ఏదో టీఎస్పీఎస్సీ చైర్మన్షిప్ ఆఫర్ చేసినా, నేను ఒక బిస్కెట్ వారేసిన, నువ్వు ఆ బిస్కెట్ కోసం ఉరకలేదు, నువ్వు దాన్ని నోట్లో ఖర్చుకొని ఉరక, ఇదానండి. నువ్వు ఇస్తే ఆయన తీసుకోలేదు కాబట్టి ఆ విషయం పబ్లికే చేయొద్దు. నిజంగా నీకు రాజకీయాలలో విలువలను ఉంటే నువ్వు గుప్తంగా ఆయన అడిగినావు, ఆయన చెప్పినాడు లేదు నేను ప్రజా జీవితంలో ఉండదలుచుకున్నా, నా దళిత సమాజం యొక్క అభివృద్ధికి నేను కృషి చేస్తా, రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండాల్సిన అవసరం నాకుంది కాబట్టి నాకు నీ పోస్ట్ వద్దన్నాడు. అక్కడ we appreciate Praveen sir. అంతేగాని ఎక్కడ పదవి దొరుకుతుందా అని వాసన చూసుకుంటూ అన్ని గల్లీలు తిరిగేటాళ్ళు కూడా లీడర్లు అంటే ఎట్లా sir? Sorry
Right sir, thank you so much. చాలా విషయాల మీద చర్చించారు. ఇదంటే చాలా మంది సార్ని అడుగుమన్న ప్రశ్నలే నేను సార్ని అడిగినా, మనకు వ్యక్తిగతంగా వీళ్ళ మీద అడగాలి, వాళ్ళ మీద అడగాలి, ఈ ఇష్యూ మీద చేయాలని ఏం లేదు. కానీ శరత్ సార్ అయితే చాలా బాగా చెప్తాడు, ఇట్లాంటి విషయాల మీద అడగండి అన్న అని చెప్పి అంటే సరే సమాజానికి కూడా కొంత క్లారిటీ ఉండాలా. శరత్ సార్ లాంటి వాళ్ళ మెయిన్ ముఖ్యమైన విషయాల మీద ఎటువంటి ఒపీనియన్ ఉంటే కొంతమంది వాళ్ళు న్యూట్రల్గా ఉన్న వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు అనే ఉద్దేశంతో సార్ని అడిగినాం. Thank you so much sir.
Sir, నేను ఎంతో రిక్వెస్ట్ చేసిన సార్, పద్మశాలీలకి ఒక ఎమ్మెల్సీ పోస్ట్ ఇవ్వమని, నేతన్నల రిప్రజెంటేషన్ లేదు శాసన మండలిలో ఇవ్వమని.
Sir వడ్డెరలకైతే ఇప్పటిదాకా ఏం లేదు,
అదే కదా సార్, మనం ఎంత అడిగితే మళ్ళా కాదని చెప్పేసి చెంచగాళ్ళందరినీ తీసుకువచ్చేసేసి అక్కడ నింపినాడు.
వడ్డెర లేదు, నాయ బ్రాహ్మణ్ లేదు, రజక లేదు, మీరు అన్న విశ్వకర్మ లేదు.
రేవంత్ రెడ్డితో ఏం జరగదు సార్, అంత waste.
Sir thank you అండి.
Okay right sir,
ఇదండి జై జవాన్ జై కిసాన్ జై హింద్. Thank you sir.
right.